మున్సిపాలిటీ అసలు చూడండి, ఆ చెత్త చెదారం, కబోర్డ్లు గిబోర్డ్లు, కట్టుకున్న బట్టలు ఈ నైటీలో పెట్టుకోవడానికి బొట్టు పిల్లతో సహా కొట్టుకుపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమీ లేవు అసలు, ఏమీ లేవు అసలు. మాకు తినడానికి తిండి లేదు, పిల్లగాళ్ళని ఎక్కడ ఉంచాలి, ఏంది మాకు ఈ పరిస్థితి చెప్పండి మీరు.
ఉమ్, ఉమ్,
మీరు అసలు ప్రభుత్వం అయినా ఆదుకోపోతే ఎట్లా అండి? మాకు మూడు లక్షలు నాలుగు లక్షలు నష్టమైంది.
ఉమ్, ఉమ్,
పదివేలు ఐదు వేలు ఎవడికి పనికొస్తాయి అవి మాకు? దేనికి పనికొస్తాయి? ఒకసారి ఓపెన్ చేసి చూడండి, ఇళ్లల్లో చూడండి మీరు.
ఉమ్,
తినడానికి వండుకోటానికి తిని ఉండటానికి గిన్నెలు కూడా లేవు. ఆ బొచ్చలు చూపిపోయా కొద్దిగా చెప్ప.
ఉమ్, ఉమ్. ఓకే అమ్మ, మాట్లాడుకుంటే ఇప్పుడు
ఆ నుంచి నరక యాతన అనుభవిస్తున్నాం మేము అసలు.
ఉమ్.
నరకం అంటే నరకం అనుభవిస్తున్నాం
అంటే మీ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా మీరు ఇట్లాంటి బాధ చెందుతున్నారంటే నిజంగా ఆశ్చర్యం.
అసలు. ఎవ్వరు ఎవ్వరు ఆదుకోలేదు, ఎవ్వరు రాలేదు అసలు.
ఉమ్.
అడగండి మా అక్కని, చూ చూపి మొత్తం ఓపెన్ చేసి మాట్లాడిపోయిండు.
వస్తున్నారు నాగేష్. ఆ.
ఎవరు కట్టుకోమన్నారని అడిగిపోయిండు.
మరి గతం దానికి రిజిస్ట్రేషన్ ఎందుకు
ఉమ్.
ఎందుకు రిజిస్ట్రేషన్
చేయించారు?
ఉమ్.
ఒక్కొక్క ఇంటికి నలభై లక్షల.
చేయించారు మాకు చెప్పండి?
ఓకే.
అసలు ఎందుకు చేయాలి మాకు రిజిస్ట్రేషన్ చేయకపోతే మాకు ఇంత అనుభవం ఉండదు కదా. మాకు ఈ పరిస్థితి తెచ్చుకోవడం మాకు అలవాట.
ఒక అర్ధ గంటలో మొత్తం వచ్చేసింది.
ఉమ్.
ఎప్పుడు ఇట్లా రాలే కదా, కొంచెం వస్తాయని మేము అనుకున్నాం.
అసలు లేదు.
ఉమ్.
మేము టీ పెట్టుకుని తాగేలోపు నీళ్ళు వచ్చేసినాయి. అసలు మాకు కొద్ది
ఉమ్.
ఇక్కడ లోతు ఇక్కడ నడుము లోతు.
గొప్ప ఐడియా ఉన్నా కొద్దిగానే చదువుకున్నాం.
ఉమ్.
మొత్తం చదువుకుని లెంటల దాకా వచ్చినాయి కదా నీళ్ళు.
ఉమ్.
వరకు అన్ని పోయినాయి.
ఉమ్.
ఫ్రిడ్జ్ ఉన్న వరకు, టీవీ అవి లేకుండా ఎవరు లేరు కదా.
ఉమ్.
వాషింగ్ మిషన్, కూలరు, బియ్యం,
బియ్యంతో
సహా మొత్తం వండుకో గిన్నెలు
రైస్ ఏం లేవు. ఓన్లీ కట్టుబట్టలతో పైకి వెళ్ళిపోయినాం.
ఉమ్.
ఆ, అంతే ఇక మొత్తం వదిలేసి
మొత్తం నిండిపోయినాయి.
ఉమ్.
ఉన్న గిన్నెలు ఒకటి కడుక్కుంటే తప్ప మొత్తం పారేసినాం. అటు పోయింది, ఏమి లేవు. పదిహేను వేలు ఇరవై వేలు ఏదో ఒకటి చేస్తామమ్మా అని చెప్పేది.
ఆ పదిహేను వేలు ఏమైతాయి?
రేపు బట్టలు అవి పంపిస్తామని ఒక చెప్పారు అంతే.
ఉమ్.
కానీ పరుపులు మంచాలు కట్టుబట్టలతో బయటకు వెళ్ళినాం సార్.
ఏ మొత్తం
ఉమ్.
అసలు మేము మాకు ఏమీ లేవు అసలు,
పారేసినాను
ఉమ్.
మొత్తం మొత్తం పోయినాయి అసలు, ఏమీ లేవు. ఏముంటది సార్ అసలు,
కూడా ఎక్కడ పోయినా
ఉమ్.
ఏమీ లేదుగా, రాలేదు
ఎవరో తెలియదు. అధికారులు
ఉమ్.
ఇంతవరకు. ఇవాళ మూడు రోజులు అయింది అసలు ఎవ్వరు రాలేదు.
ఉమ్. ఉమ్.
బాటిల్స్ ఇస్తాండ్రు, ఒక రైస్ ప్యాకెట్ ఇస్తాండ్రు, తింటున్నాం ఉంటున్నాం అంతే.
ఉమ్.
ఇల్లు కొద్దిగా
కప్పుకోవడానికి చెద్దర్లు కూడా లేవు సార్ అసలు, అసలు చెద్దర్లు కూడా లేవు.
ఉమ్.
కిందనే బురదలోనే పడుకుంటున్నాం
మంచిలు అన్ని తాళ్ళు కొద్దిగా అన్నం ప్యాకెట్లు,
ఉమ్.
అంతే.
మంచిలు బాటిల్స్ పోతే అయ్యి ఇల్లు కొద్దిగా నీట్గా
మంచినీళ్ళ బాటిల్, ఒక అన్నం ప్యాకెట్ ఇస్తారు అంతేగాని ఇంకా మా హామీ ఇస్తాండ్రు కానీ ఆ పది పదిహేను వేలు మాకు వచ్చి ఏం ఉద్ధరిస్తాయి సార్ అసలు, సర్వం కోల్పోయినాం, ఇంకేమి ఇస్తారు వండుకోవడానికి?
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు పెట్టిన ఆ ప్యాకెట్ అన్నం తింటున్నాం ఉంటున్నాం
రెంట్
ఉమ్.
అంతేగా.
ఓకే అండి. అంటే
మాకు సాయం చేయాలి సార్ అసలు, కనీసం ఒక రెండు లక్షలన్నా సాయం చేస్తే. పిల్లల చెప్పులతో సహా పోయినాయి సార్ అసలు, ఏమీ లేవు మాకు.
ఉమ్.